లేవు, పైసలు లేవు. అవతల Revanth Reddy నిజమైతే ఏమవుతుంది? జనరల్ కేసులలో ఏమవుతుంది? రేపు ఎమ్మెల్యేలు పోతాను, ఎంపీలు పోతాను, ఎమ్మెల్సీలు పోతాను. కానీ ఈ తమ్ముడు ఎంత తెగున్నాడంటే ముఖ్యమంత్రి నియోజకవర్గంలో మన ముఖ్యమంత్రి అన్న తిరుపతి రెడ్డి అని, ఆయనకు ప్రోటోకాల్ లేదు, పదవి లేదు, ప్రజాప్రతినిధి కాదు. ఆయన వచ్చి చెక్కులు పంచుతాడు. ముఖ్యమంత్రి నియోజకవర్గంలో నిలబడి నేను ప్రజాప్రతినిధిని, నువ్వెవడరా అని అడిగాడు. నేను ముఖ్యమంత్రి అన్నను అన్నాడు వాడు. ముఖ్యమంత్రి అన్న అయితే నాకేంది, నువ్వెవరు అసలు, నీ ఏ హోదాలో కూర్చున్నావు ఇక్కడ అని అడిగాడు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇట్లాంటి నిజాయితీ పరులైన దమ్మున్న నాయకులు విద్యార్థి నాయకులుగా జీవితాన్ని ప్రారంభించి వాళ్ళ ధనం సంపాదించుకోకపోవచ్చు, పైసలు లేకపోవచ్చు, కానీ క్యారెక్టర్ కాపాడుకొని ఇవాళ పార్టీ ఇచ్చిన అవకాశాలతో జెడ్పీటీసీ రేపు తమ్ముడు కూడా ఏమవుతాడో ఏం రాసిందో నాకు తెలియదు, కానీ అట్లాంటి నాయకులు ఇవాళ వందల వేల మంది మన పార్టీకి ఒక సంపదగా, ఒక ఆస్తిగా వస్తారు. సో ఈ పైన కేసీఆర్ గారు ఉన్నారు. మీరు ఒక గొప్ప ఎగ్జాంపుల్ ఏంటంటే 2001లో కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు కేసీఆర్ అప్పుడు ఎవరు ఇంట్లోకెళ్ళి మొదలైంది పార్టీ. ఇవాళ చాలామంది చిన్న చిన్న వాటికి బీరిపోతారు, ఓ నాకు ఈ కష్టం వచ్చింది, ఆ కష్టం వచ్చింది. 2001లో కేసీఆర్ గారి వయసు 47. 47 ఏళ్ల వయసులో ఒక రాజకీయ నాయకుడు నిజంగా చెప్పాలంటే అప్పుడప్పుడే ఇంకా వృద్ధిలోకి ఇంకా పైకి పోయేందుకు ఒక అవకాశం ఉంది. ఇంకా 4.5 ఏళ్ళు అవతల తెలుగుదేశం అధికారంలో.